నా జీవితంలో మొట్టమొదటిసారి ఒక అమ్మాయిని కావాలి అనుకున్నాను. కానీ మీ వాడు అనవసరంగా మధ్యలో వచ్చి ఆ అమ్మాయిని తన సొంతం చేసుకోవాలనుకుంటున్నాడు. వాడి సంగతి తేలుస్తా. మీ వాడికి ఫోన్ చేసి రమ్మను.
హలో
హలో సూర్య,
చెప్పండి బాబా.
నువ్వెక్కడున్నావు బాబు? ఆశ్రమంలో పిల్లలందరూ బాగున్నారు కదా?
అందరూ బాగానే ఉన్నారు. మీరిప్పుడు ఎక్కడున్నారు బాబా?
రుద్ర నన్ను పట్టుకొచ్చాడు, నేను క్షేమంగానే ఉన్నాను.
ఓకే బాబా, నేను వస్తున్నాను.
నాకు తెలుసు సూర్య, నువ్వు వచ్చి తీసుకెళ్తావని.
ఏయ్, ఈ రుద్ర ఏమైనా మామూలోడా? వాడిక్కడికొచ్చి అలా నిన్ను తీసుకెళ్ళటానికి ఈ రుద్ర ఒక పర్వతం.
అవునా? పర్వతమా? నువ్వు పర్వతమైతే వాడు హనుమంతుడు. వాడిక్కడికొచ్చి నిన్ను నీ వాళ్ళని నాశనం చేసి నన్ను తీసుకెళ్ళిపోతాడు.
అవునా? రాని, అది చూద్దాం.